గ్యాస్ కొని ఐదు వందలు అని పోయి పదకొండు వందలు తీసుకున్నారు. ఒక్క పైసా కూడా పడలేదు, ఇప్పుడు ఒక్క రూపాయి కూడా పడలేదు మా దాకా.
అలా పడతలేదు.
పడదా?
ఒక్క రూపాయి పడలేదన్నా, ఒక్క రూపాయి పడలే.
ఏం పడదన్నా?
పదకొండు వందలు కట్టి నాలుగు కుండలు నింపినా ఒక్క రూపాయి రాలేదన్న, ఒక్క రూపాయి రాలేదన్న.
ఒక్క రూపాయి రాదు.
అట్లా
ఏది ఆడి ఆడే గొడ్డు తింటున్నాయి, గొడ్డు తింటున్నాయి ఆడి ఆడ కొనుగోలు లేక
పండే పంటలు అయ్యి అట్లనే ఉన్నాయి.
అంత అంత అంతకుముందు kcr ఉన్నప్పుడు ఎట్లున్నది?
పందెం కూడా మంచిది ఎప్పుడెప్పుడే మంచిది, ఫుల్గా మంచిది.
ఆ మరి ఊళ్ళో ఊళ్ళో ఏమంటారు జనాలు?
ఏదైనా అయ్యే మంచి మంచిది, అదే మంచిది.
తిట్టుకుంటారు.
ఆ?
ఆ లేడు
kcr మంచిది, kcr పని మంచిది.
మళ్ళీ kcr
చేతగాని ప్రభుత్వం చేస్తుండు, చేతగాని ప్రభుత్వం.
చేతగాని ప్రభుత్వం అది, చేతగాని ప్రభుత్వమే.
చేతగాని ప్రభుత్వం kcr మళ్ళీ రావాలంటారు, మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి కావాలి.
సర్పంచ్ ఎలక్షన్లు పెడితే సగం సగం రెండు బాలు మాకే వచ్చాయి, ఒక పాలు కూడా రాకు రాదని పెడతాలే.
కాంగ్రెస్ కొత్తలు కూడా చేయాలని చూస్తారు, కొత్తలు కూడా చేయాలని చూస్తారు అట్లా. మళ్ళీ ఇటువరకు పదేళ్ళు ఎట్ట పోయింది, ఇప్పుడు ఎట్ట పోవాలి. ఇంకొక మూడు సంవత్సరాలు ఉంది.
మూడు సంవత్సరాలు కాదు, రేపు పెట్టండి ఎలక్షన్లు పెట్టాను చూద్దాం.
ఇంకొక
ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఎమ్మటి kcr మళ్ళీ గెలుస్తాడు కంపల్సరీ.
మొత్తం మళ్ళా
వంద వంద శాతం
మొత్తం సర్పంచ్నే మాకు వస్తాయి.
వంద సీట్లు మీద వంద సీట్ల మీద గెలిపించాలి, వంద వంద సీట్ల మీద గెలిపించాలి నిజం మేము గెలిపిస్తాం.
రైతు పక్షాన మాట్లాడుతున్నా, రైతుకు మేలంటే kcr రాజ్యమే. రైతుకు పక్షం గెలవాలంటే మళ్ళీ kcr వస్తేనే రైతుకు మేలవుతుంది. అంతవరకు కాంగ్రెస్ దొంగ హామీలు ఇచ్చింది,
లాభం జరగదు.
ఇరవై వేలు అమ్మింది.
రైతుకు ఒక్క మేలు కూడా జరగలే.
స్థానిక సంస్థల సర్పంచ్ ఎవరికి అంటాడు.
ఆ మళ్ళా టీఆర్ఎస్ కంపల్సరీ, బీఆర్ఎస్ కంపల్సరీ గెలుస్తుంది, కాంగ్రెస్ రాదు.
పదివేలు అమ్మలేదా? ఎనిమిది వేలు చేయలే. kcr ఉన్నప్పుడు ఇరవై వేలు అమ్మింది మాకు.
ఖచ్చితంగా చెప్తున్నాం మేము రైతు పక్షాన్ని, రైతు బిడ్డనే.
ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు.
ఇప్పుడు మాకన్నా గ్రామాలలో ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇస్తామన్నా కూడా తీసుకుంటారు.
గొల్లలకు అన్న మా గొల్లల గొర్రె కూడా ఇచ్చిండు kcr.
ఇప్పుడు భయపడుతున్నారు.
గొర్రెలు
ఎందుకంటే ఇంత ఇంత వ్యతిరేకత, పదహారేళ్ల వ్యతిరేకత ఇంత అయితే మేము ఎప్పుడు చూడలేదు.
ప్రజలలో పూర్తి వ్యతిరేకత వచ్చింది.
వాళ్ళు ఆశపడ్డారు పాపం, వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు ఏమనుకుంటే మేము సర్పంచ్, ఎంపీటీసో, ఎంపీపో, జెడ్పీటీసో అయిదామని అయ్యి అనుకున్నప్పుడు, కానీ మన దురదృష్టం ఏంటంటే పాపం వేస్తే ఎంపీ ఎలక్షన్ అప్పుడు గెలిచిన ఊపు ఉన్నాయి కదా, వేస్తే అచ్చుకోవచ్చు, అందులో ఏంది పది పది ఉంటే ఎనిమిదో తొమ్మిదో వచ్చుకోవచ్చు.
జెండాలు మోసి
అట్లా
కానీ సంవత్సరం అయింది ఎంపీ ఎలక్షన్లు అయిపోయి కూడా సంవత్సరం అవుతుంది. అంటే సంవత్సరంన్నర పాలన ఇప్పుడు వ్యతిరేక రివర్స్ అయ్యేసరికి ఒక్కడు కూడా ముందు వస్తున్నాడు. ఎందుకు ఈ జీవితం, మా పైసలు పోతాయి, మేము పోతాం, ఈ ఇలా గెలిచినా కూడా మేము చేసే గెలిచినా కూడా మరి చేసేది ఏం లేదు. ఎందుకంటే గ్రామాలలో రైతుల మొత్తం పాలన మొత్తం కుంటుపడ్డది. సంవత్సరంన్నర కాంచి కేంద్రం నుంచి వచ్చే ఫండ్ ఒక్క రూపాయి కూడా రాలే, ఒక్క రూపాయి కూడా వస్తలేదు. అంటే ఈయన ఎలక్షన్లు పెట్టాడు, అలా ఓ నాయకులు కూడా ఏమైనా న్యాయం చేయడు, ఏం చేయడు.
పది మందికి వస్తే ఇరవై మందికి రాలి అప్పు మాపి. ఇరవై మంది
రుణమాఫీ అంతే సగం మంది కూడా కాలే రుణమాఫీ,
రుణమాఫీ
రుణమాఫీ సగం
రుణమాఫీ సగం మంది కూడా కాలే. ఆయన వచ్చినప్పుడు ఏమన్నాడు, రెండు లక్షలు తెచ్చారు ఊరికి, మరి రైతుకు మాఫీ అన్నాడు. ఇవాళ సగం మంది కూడా రాలే. అంత ఘోరం ఆయన పాలన.
సగం మంది కూడా
రైతు మొత్తం మొత్తం రైతుకు అన్యాయం అవుతుంది ఈయన ప్రభుత్వం వల్ల.
అన్నారు.
ఇరవై ఐదు వందలు లేవు.
మిరపకాయ కూడా రేట్ లేదు, ఏది లేదు.
ఆ
బస్సు వేస్ట్.
బస్ వేస్ట్.
బస్సులలో మేము మాకు దానివల్ల ఏం ఉపయోగం లేదు.
మనం ఎక్కుతామా?
ఎంప్లాయీస్కే మంచిగా ఉంది.
డబ్బులు కట్టాను నిలబడాలి అక్కడ
రైతులు ఎవరు తిరగడు, రైతులు బస్సాలు తిరిగి ఉండా కూడా
కాదు,
మా ఒక్క మనిషి కూడా
ఇవ్వలేడు.
అమ్మ ఎక్కింది, అమ్మ ఎక్కింది, అమ్మ పోయింది
ఎక్కలేదు.
ఆ
అంటాడు.
మా ఊళ్ళో ఒక్క మనిషి కూడా ఎక్కలే.
ఎవరు ఎక్కలే, ఏడ ఆయన మీలేది ఏం మిగులుతలేవు దండుగా.
అసలు మేము పోతాను బస్ ఎక్క
తులం బంగారం అది తుస్వానది లేదు.
ఆరు వేలు ఆరు వేలు బిల్లు డబ్బులు రాలే.
ఆ ఇరవై ఐదు వందలు ఇస్తాడు అది లేదు.
తులమంగా అంటున్నాడు, వచ్చిండా ఆడపిల్లకు?
ఆ లేదు, ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు, అది లేదు.
ఏది లేదు.
ఇంకేది ఉంది ఆయన పాలన అన్ని దొంగ హామీలే ఇచ్చిండు. లాస్ట్ కు
ఆయన మాత్రం వెనకేసుకుంటాడు కాంట్రాక్టర్లకు.
ఖచ్చితంగా రైతుకైతే అన్యాయం అయింది ఈయన ప్రభుత్వం వల్ల.
ఢిల్లీ పంపుతాడు, మూటలు ఢిల్లీ పంపుతాడు.
ఆ నలభై సార్లు ఢిల్లీ ఓడేసారి పోయింది ఆయన.
అసలు ధర్నాలు చేసి
పింఛన్ ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు. ఇగో ఇస్తున్నా ఇగో ఇస్తున్నా, ఎవరు అడిగేటోడు ఎవడు ఎవడు అడగడు. ఈయన చిన్న ముసలోళ్ళకైతే తక్లీఫ్ అవుతుంది బాగా. ఇస్తా ఇస్తా అని ఆశ పెట్టిండు. ఏం ఆశ పెట్టిండు? కేసీఆర్ అన్న చేసిండు, రెండు రెండు వేలు చేసిండు.
అయ్యే రెండు వేలు.
అవే రెండు వేలు ఆ టైంకు, ఆ రెండు వేలు మీ టైంకి ఇస్తలేడు. ఎవరిని వచ్చి నమ్ముకున్నా మా ముసలోళ్ళకు తక్లీఫ్ అవుతుంది. ఆ టైంకు పింఛన్ వస్తే అదే ఆ వేసిండు కదా అని దేవుని మొక్కినాడు, మొక్కుతున్నాం.